డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, good evening all of you. My voice is clear? Voice వినపడుతుందా? Please confirm once. Yeah, done guys. So last classes లో మనం స్టూడెంట్స్ మార్క్ లిస్ట్ ఎలా చేయాలి, ఎంప్లాయీ శాలరీ పే స్లిప్స్ ఎలా చేయాలనేది క్లియర్ గా మనము అడ్వాన్స్ ఎక్సెల్ లో కాన్సెప్ట్స్ అనేది క్లియర్ గా డిస్కస్ చేసాము. సో టుడే క్లాస్ లో మనకి financial data, electricity bill, discount table, okay, per hour salary, per day salary, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ క్యాల్కులేషన్, ఇవి ఎలా చేయాలి అనేది టుడే క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఇక్కడ చూడండి, Financial data, loans. మనం బ్యాంక్స్ దగ్గర లోన్స్ తీసుకుంటే SBI, ICICI, Canara, HDFC bank 50,000, 40,000, 30,000, 20,000, interest rate 10%. PMT అంటే ఇన్స్టాల్మెంట్ ప్లస్ ఇంట్రెస్ట్, పీపీఎంటీ అంటే ఓన్లీ ఇన్స్టాల్మెంట్, ఐపీఎంటీ అంటే ఓన్లీ ఇంట్రెస్ట్. ఓకే, 50,000కి 10% ఇంట్రెస్ట్తో 24 నెలలు అంటే 2 years, 25 months అంటే 2 years 1 months. అలాగా 1 మంత్కి మనకి ఈ 50,000కు 10% వడ్డీ యాడ్ చేస్తే 60,000 అనుకోండి. ఆ 60,000 అనే అమౌంట్ నెలకు ఎంత అమౌంట్ పే చేస్తే ఇన్స్టాల్మెంట్ ప్లస్ ఇంట్రెస్ట్ కలిపి 24 నెలలకి ఈ అమౌంట్ తీరిపోతుంది అనేది మనం ఐడెంటిఫై చేయాలి. మీరు గమనిస్తే ఎక్కడైనా చూసుకోండి, వడ్డీ వ్యాపారస్తులు కానీ, బ్యాంకుల్లో మీరు లోన్స్ వెళ్ళి తెచ్చుకున్నా కానీ, లేదా బైక్స్ వెళ్ళి తెచ్చుకోవడం కానీ, మీరు డౌన్ పేమెంట్ 50,000 కడతారండి. 1,00,000 రూపాయల బైక్ డౌన్ పేమెంట్ 50,000 కడతారు. ఇంకా 50,000 పెండింగ్ బ్యాలెన్స్ ఉంటుంది. ఆ 50,000 మాత్రమే కట్టించుకుంటారా? ఆ 50,000 మళ్ళీ ఇంట్రెస్ట్ కట్టించుకుంటారమ్మా? చెప్పండి, చెప్పండి.
వినపడుతుందమ్మా? Voice is clear? Interest కూడా ఉంటుంది కదా.
ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది కదా sir.
ఆ 50,000కి ఇంట్రెస్ట్ ఎంత కట్టాలి మంత్లీ, ఇన్స్టాల్మెంట్ ఎంత కట్టాలి అంటే ఎగ్జాంపుల్ 2,500 కట్టాలి మన నెలకు.
Yes sir. Yes sir.
2,000 ఇంట్రెస్ట్, ఇన్స్టాల్మెంట్ 2,000 ఉంటుంది, 500 ఇంట్రెస్ట్ ఉంటుంది, 500 ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో ఈ ఫైనాన్షియల్ డేటాని మనం ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, టోటల్ అమౌంట్ ఎంత, ఈ 50,000కి ఇంట్రెస్ట్ కలిపితే 55,000 60,000 టోటల్ అమౌంట్ కనుక్కోవాలి. ఓన్లీ సపరేట్గా ఇంట్రెస్ట్ మాత్రమే సైడ్కి ఎలా తీయాలి, ఇక్కడ మీకు ఫొటోస్ రూపంలో కూడా ఇచ్చి ఉంటాను, మీరు ఒకసారి చూసుకోవచ్చు. Okay, done. So దీన్ని నేను కాపీ చేస్తున్నాను, Control C copy. Excel already నేను ఓపెన్ చేస్తున్నా, దీంట్లో పేస్ట్ చేస్తాను. నేను మనం చేశాం కదా అదే ఎక్సెల్ షీట్ నేను ఓపెన్ చేశాను. దీనికి హెడ్ పెట్టుకోండి, Financial data, ఏదో కలర్ ఇచ్చుకోండి. ఈ క్వశ్చన్ మార్క్స్ అన్ని తీసేయండి. యా, సో ఇప్పుడు పిఎంటి అంటే ఇన్స్టాల్మెంట్ ప్లస్ ఇంట్రెస్ట్ రెండు కలిసి ఉంటాయి. ఓకేనా, చూద్దాం. ఇక్కడ ఎఫ్ఎక్స్ ఉంది కదా, ఇక్కడ వెళ్ళండి, డేటా బ్యాక్ స్పేస్ ఇవ్వండి. పిఎంటి అనే ఒక ఫార్ములా వీటి లోపల ఎక్కడో ఉంటుంది. పిఎంటి టైప్ చేసి గో అనివ్వండి, ఆటోమేటిక్గా అది ఎక్కడున్నా బయటకు వస్తుంది. ఓకే, వచ్చిందా? సో ఇప్పుడు రేట్ అంటే ఇంట్రెస్ట్ రేట్, సంవత్సరానికి 12 మంత్స్ ఉంటాయి కాబట్టి 12. ఎన్ పర్ అంటే నెంబర్ ఆఫ్ మంత్స్ ఎన్ని, 24. పీబీ అంటే ప్రజెంట్ వాల్యూ ఎంత, 50,000. ఓకే, ఓకే ఇవ్వాలి. చూడండి, నెలకు 2,307 రూపాయలు పే చేస్తే ఈ 50,000 ప్లస్ వడ్డీ రెండు కలిపి తిరిగిపోతాయి అనమాట. మిగతా వాళ్ళకు డ్రాగ్ చేయాలి. ఈ మైనస్ని మళ్ళీ పాజిటివ్గా మారుద్దాం ఎలా అనేసి. ముందు ఫార్ములాస్ చూడండి. తర్వాత పీపీఎంటీ, మళ్ళీ ఎఫ్ఎక్స్ వెళ్ళండి, బ్యాక్ స్పేస్ ఇవ్వండి, తీసేయండి. పీపీఎంటీ అంటే ఓన్లీ ఇన్స్టాల్మెంట్ మాత్రమే. ఈ 2,300లో ఓన్లీ ఇన్స్టాల్మెంట్ మాత్రమే పక్కకు తీస్తే ఎలా? PPMT go, interest rate by 12 months per అంటే నెలకే కదా కనుక్కోవాల్సింది interest 1, number of months 24, present value 50,000. Okay ఇవ్వాలి. ఈ 2,300లో సపరేట్గా ఓన్లీ ఇన్స్టాల్మెంట్ మాత్రమే సపరేట్గా తీస్తే 1,890 రూపాయలు అవుతుంది. డ్రాగ్ చేయండి.
Next IPMT, FX IPMT go, interest rate by 12 months, number of months 1, per అంటే 1 ఇవ్వాలి, number of months 24, present value 50,000. Okay, దీంట్లోంచి ఓన్లీ ఇంట్రెస్ట్ మాత్రమే సైడ్ తీస్తే 416. నెక్స్ట్ టోటల్ వాల్యూ ఎంత? Normal formula equal months into PMT ఇస్తే టోటల్ వాల్యూ వస్తుంది. డ్రాగ్ చేయాలి. Next total interest equal total value, యాక్చువల్గా మైనస్ చేయాలి, ఇక్కడ ప్లస్ చేస్తే మాత్రమే లెస్ అవుతుంది. 5,373. ఇవన్నీ నెగిటివ్ వాల్యూస్లో ఉన్నాయి కదా, వీటన్నిటిని సెలెక్ట్ చేసి పాజిటివ్ వాల్యూగా మార్చుకోవాలి. ఇక్కడ వెళ్ళి పాజిటివ్ వాల్యూ కరెన్సీలోకి వెళ్ళి పాజిటివ్ వాల్యూ పెట్టండి. చూసారా, పాజిటివ్ వాల్యూ వచ్చింది. సో దీన్ని Financial Data అంటాం. మీరు బ్యాంకుల దగ్గర లోన్లు తీసుకున్నా, ఎక్కడైనా లోన్లు తీసుకున్నా, వడ్డీకి తీసుకున్నా ఈ విధంగా ఫైనాన్షియల్ డేటాలో మనం మెన్షన్ చేయాల్సి వస్తుంది. Okay, done. Next one చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకు Electricity Bill. మంత్లీ మన ఇంటికి Electricity Bill వస్తుంది. మన ఇంట్లో నాన్న ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు మీద మీటర్ ఉంటుంది. గవర్నమెంట్ ఒక ఫిక్స్డ్ రేట్ ఉంటుంది, యూనిట్ రేట్ 1.85నా, 1.80నా, 1.5నా అనేది యూనిట్ రేట్ ఉంటుంది. లాస్ట్ మంత్లో ఎన్ని యూనిట్స్ యూజ్ చేశారు, ప్రజెంట్ మంత్ ఎన్ని యూనిట్స్ యూజ్ చేశారు, నెంబర్ ఆఫ్ కన్జ్యూమర్డ్ యూనిట్స్ ఎన్ని, టోటల్ బిల్ ఎంత అనేది కనుక్కోవాలి. ఓకే, సో అలాంటప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలనేది చూద్దాం. Control C copy, control V paste. Heading పెట్టుకోండి. మనం ఎలా మేకప్ అవుతామో దీన్ని కూడా మేకప్ చేస్తారంటే నీట్గా మాకు అర్థం అవడానికి బాగుంటుంది. Number of consumer units, okay, equal present month minus last month. Present month ఎన్ని యూజ్ చేసినట్టు? 300 యూనిట్స్ యూజ్ చేసినట్టు. ఈ 300 యూనిట్స్కి టోటల్ బిల్ రావాలంటే ప్రజెంట్ మంత్ది unit rate into number of consumed units, unit rate into number of consumed units, enter. ఈ మంత్ రెంట్ బిల్లు ఎంత కట్టాలి? కరెంట్ బిల్లు 555 రూపీస్ పే చేయాలి.
ఇలా Electricity bill last month, present month లోంచి లాస్ట్ మంత్ తీసేస్తే total number of consumed units 300. దీనికి 1.85 ఇంటూ చేస్తే 555. దీనే Electricity Bill అంటారు. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇక్కడ మాన్యువల్గా ఇచ్చి ఉంటారో మీరు చూసుకోవచ్చు. తర్వాత డిస్కౌంట్ టేబుల్. ఇప్పుడు మీరు స్పెన్సార్కో షాపింగ్ మాల్స్కో వెళ్తారు, ఒక 5,000కో 10,000కో ఏ ఒక బట్టలో ఏ ఒకటి మీకు కావాల్సిన ఐటమ్లు కొంటారు. సో ఆ బిల్ మీద డిస్కౌంట్ రేట్ ఎంత, కన్సెషన్ అమౌంట్ ఎంత, ఫైనల్ అమౌంట్ ఎంత అనేది తెలుసుకోవాలి. 5,000 మీద 12% డిస్కౌంట్ అంటే కన్సెషన్ అమౌంట్ ఎంత అవుతుంది, ఆ కన్సెషన్ అమౌంట్ బిల్లో తీసేస్తే రిమైనింగ్ అమౌంట్ ఎంత పే చేయాలి అనేది ఇక్కడ మనకి discount table. Control C copy, control V paste, head పెట్టుకోండి, డిస్కౌంట్ టేబుల్. ఓకే, ఇప్పుడు చూడండి, equal bill into discount rate 12%. 600 ఇచ్చారండి. 5,000కి మీరు కొనింటే మీకు 600 డిస్కౌంట్ ఇచ్చాడు. ఇప్పుడు ఇంకా ఫైనల్ అమౌంట్ ఎంత అవుతుంది? Equal bill minus concession amount. నువ్వు పే చేయాల్సిన అమౌంట్ ఎంత? 4,400 పే చేయాలి. 4,400. ఇలా డిస్కౌంట్ టేబుల్ని మనము చేయడం జరుగుతుంది. Okay, next one date of birth calculation చూడండి. మనం పుట్టినప్పటి నుంచి స్టిల్ now ఇప్పటి వరకు ఎన్ని రోజులు బ్రతికాము, ఎన్ని సంవత్సరాలు బ్రతికాము, ఎన్ని నెలలు బ్రతికాము, ఎన్ని సంవత్సరాల ఎన్ని నెలల ఎన్ని రోజులు బ్రతికాము, మీరు ఏ రోజు పుట్టారనేది కూడా నేను చెప్తా. మంగళవారం పుట్టారా, బుధవారం పుట్టినారా, శనివారం పుట్టినారా నాకైతే తెలియదు కదా. మీరు డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా నాకు చెప్తే మీరు స్టిల్ now ఇప్పటి వరకు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నెలలు కానీ సంవత్సరాలు కానీ రోజులు కానీ నేను చెప్తా ఎలా అనేది date of birth calculation. Okay చూడండి, control C, date of birth calculation. Okay, ఈ క్వశ్చన్ మార్క్ అని తీసేయండి. ఓకే, సో మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి ఎవరైనా. హరి, వైశాలి, హరి నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పు.
Naveen, Hari, me date of birth చెప్పండి. వైశాలి, నవీనా, హరినా?
December 16, 2001 sir.
చెప్పు. చూడండి, మీ సిస్టంలో ఫస్ట్ నా సిస్టంలో ఇక్కడ డేట్ ఉంది, తర్వాత మంత్ ఉంది, తర్వాత ఇయర్ ఉంది. కొన్ని Systems లో రివర్స్ ఉంటది.
Hari Hari sir.
ఫస్ట్ మంత్ ఉంటది, తర్వాత డేట్ ఉంటది, తర్వాత ఇయర్ ఉంటది. మీ సిస్టమ్ లో ఫార్మాట్ ఎలా ఉందో అలాగే ఎంటర్ చేసుకోవాలి. హరి, ఫస్ట్ డేట్ చెప్పు. 16/12/2001. Yeah, Vaishali, నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పు.
16 12 2001.
వైశాలి. ఎంత? Year, Financial year, normal year చెప్పు.
05/06. June 5th sir.
1990.
05/06 06.
ఓకే, నవీన్, నీ చెప్పు.
1990 sir. 1990.
Sixth data month?
Sixth sir. Sir, June 6th.
Okay, yeah, Naveen, నీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పు.
Month sir, month 6th month.
23/12/2000. Wow.
23/12/2000 sir.
Okay, ఇప్పుడు మీరు ఏ రోజు పుట్టారో నాకైతే తెలియదు, మీకు తెలుసా?
Yes sir.
సోమవారమా, మంగళవారమా, బుధవారమా తెలుసా? నిజంగా ఎంత తెలుసా? నీకు తెలీదా? వైశాలి తెలుసా? హరి, నవీన్, మీ డేట్లు మీరు ఏ రోజు పుట్టారో తెలుసా?
తెలుసు సార్.
యా, చూద్దాం.
తెలుసు.
నాకైతే తెలియదు కదా, నేను చెప్తా. ఫార్ములా చూడండి.
తెలుసు సార్.
ప్రజెంట్ డేట్ ఫార్ములా ఏంది?
తెలుసు.
Today bracket open and close equal today bracket open and close, enter. నీ సిస్టంలో డేట్ ఎలా ఉందో అలా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సార్ మంత్ ఏముంది సార్, అలా ఉండేది మీరు చెప్తారు, అదేం పెద్ద కనుక్కున్న పెద్ద విశేషమా అంటారు. Okay, text bracket open, DOB అంటే డేట్ ఆఫ్ బర్త్ అని అర్థం. ఇక్కడ డిఓబి అంటే డేట్ ఆఫ్ బర్త్. Inverted కావాల్సిన 4 M's ఇవ్వాలి. డిసెంబర్. బట్ రోజు అయితే నాకు తెలియదు, ఇప్పుడు నేను రోజు చెప్తా. Equal text bracket open date of birth comma inverted commas లో డి ఇవ్వాలి, 4 Ds, enter. Sunday. Hari correct అనేది ట్యూస్డే, సాటర్డే, సండే. మీ డేట్ ఆఫ్ బర్త్లు కరెక్ట్ అయితే మీ యొక్క డేలు కూడా కరెక్ట్. మీ డేట్ ఆఫ్ బర్త్ తప్పు అయితే ఈ డేలు కూడా తప్పు. నీది కరెక్ట్ అయినా వైశాలి? ట్యూస్డే.
యా హరి, నీది సండే తెలుసా తెలియదా నీకు?
Yes sir, Tuesday sir.
తెలీదా? నీది నవీన్ సాటర్డే కరెక్టేనా? Very good.
తెలుసు సార్, కరెక్టే sir.
Next, so years formula ఏంది? డేటెడ్ if bracket open, సంవత్సరాలు ఏంటో చూద్దాం.
కరెక్టే సార్.
Dated if bracket open, DOB అంటే date of birth comma, so తర్వాత పీడి అంటే present date comma, inverted commas లో సంవత్సరాలు అంటే వైయే కదా, బ్రాకెట్ క్లోజ్. 23 ఇయర్స్ హరి, నీకు 35 మా, నీకు 24, ఇక్కడ 20. ఓకే, 20 ఇయర్స్ 23 ఇయర్స్ తర్వాత ఎన్ని మంత్స్ అని మనకు తెలియాలి. Equal dated if bracket open DOB comma present comma inverted commas లో ఇయర్స్ తర్వాత మంత్సే కదా, వైఎం అని ఇవ్వాలి. 23 సంవత్సరాల 6 నెలలు అయింది. సో తర్వాత నెక్స్ట్ ఎక్స్ట్రా డేస్, 23 సంవత్సరాల 6 నెలల ఎన్ని రోజులైంది? Date of birth comma present date comma inverted commas లో మంత్స్ తర్వాత డేసే కాబట్టి ఎండి. 23 సంవత్సరాల 6 నెలల 5 రోజులైంది. టోటల్ మంత్స్ సంవత్సరాల్లో కాకుండా నెలల్లో చూసుకుంటే ఎన్ని నెలలు బ్రతికావు నువ్వు పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు? Dated if date of birth comma present date comma inverted commas లో ఓన్లీ ఎం అని ఇవ్వండి. 282 నెలలు మాత్రమే. నువ్వు పుట్టినప్పటి నుంచి నెలల్లో చూసుకుంటే నువ్వు ఎన్ని రోజులు బ్రతికావంటే 282 నెలలు, ఈమె 420 నెలలు. అదే రోజులలో చూసుకున్నాము, ఒక మనిషి బతుకు ఎన్ని రోజులు అనేది తెలిసిపోతుంది. Date of birth comma present date comma inverted commas లో సో డేస్ కాబట్టి డి. 8588 రోజులైంది నువ్వు పుట్టి రోజులలో. ఈమె 12,800 అంటే 35 సంవత్సరాలకి 12,800. ఇంకొక 35 సంవత్సరాలు అంటే ఒక మనిషి బతికేది 25,000 రోజులు మాత్రమే. ఒకవేళ 70 సంవత్సరాలు అంటే ఒక మనిషి ఎన్ని రోజులు బతుకుతాడు రోజులలో? 25,000 రోజులు మాత్రమే. నెలల్లో మాత్రం ఒక 500 నెలలు మాత్రమే. సంవత్సరాల్లో 60 సంవత్సరాలు మాత్రమే. ఇది ఒక మనిషి పుట్టుకకి కారణాలు, ఒక మనిషి బతికే రోజులు. దీన్నే డేట్ ఆఫ్ బర్త్ క్యాలిక్యులేషన్ అంటాం. మీ జీవిత చరిత్ర. Okay, done.
So next filter, employee name, name, department, place, salary, grade. ఇప్పుడు మీ ఓనర్ వచ్చి అడుగుతాడు, నేమ్ వైజ్ అని అడగచ్చు, నేమ్ ఎంప్లాయీ నెంబర్ వైజ్ అని అడగచ్చు, డిపార్ట్మెంట్ వైజ్ అని అడగచ్చు, విజయ లైక్ ప్లేస్ వైజ్ అయినా, శాలరీ వైజ్ అయినా, డే వైజ్, గ్రేడ్ వైజ్ అయినా ఎలాగైనా అడగచ్చు. వాళ్ళు ఎలా అడిగినా మీరు మీ దగ్గర ఉన్న 1000 కానీ, 1000 కానీ, 10,000 డేటా కానీ దానిలోంచి ఫిల్టర్ చేసి మీకు ఇవ్వాలా. అది ఎలా అనేది ఫిల్టర్. కాపీ చేస్తున్నా. ఫిల్టర్. ఓకే, డన్. ఇప్పుడు చూడండి, వీటికి మనం ఫిల్టర్స్ పెట్టాలి. ఫస్ట్ సార్ట్లోకి వెళ్ళి ఫిల్టర్ అనే ఆప్షన్స్ ఇవ్వాలి. అప్పుడు ఫిల్టర్ ఆప్షన్స్ వస్తాయి. ఇప్పుడు చూడండి, how to display employee names Lakshmi and Mounika, వాళ్ళిద్దరు లిస్ట్ కావాలంటారు. మీ దగ్గర 1000 డేటా ఉంది. ఆ 1000 డేటాలో నుంచి వాళ్ళిద్దరి డేటాని ఎలా బయటికి తీయాలి అనేదే ఇక్కడ కాన్సెప్ట్. ఇప్పుడు నేమ్స్ కదా, నేమ్స్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళాలి. టెక్స్ట్ ఫిల్టర్స్ కంటైన్స్, వాళ్ళిద్దరు డేటా కావాలి. లక్ష్మి ఆర్ఓఆర్ మళ్ళీ కంటైన్స్ అండ్ మౌనిక. ఓకే, చూసారా, వాళ్ళిద్దరు డేటాను బయటకు వచ్చింది. మళ్ళీ వద్దు అంటే అక్కడికి వెళ్ళి తీసేయాలి. Next, how to display grade B and C employee list. ఇద్దరే ఉన్నారు కాబట్టి సెలెక్ట్ ఆల్ తీసేసి బి అండ్ సి ఇవ్వండి. వాళ్ళ లిస్ట్ మాత్రమే వచ్చింది చూసారా. వద్దు అంటే దీన్ని క్లిక్ చేసి తీసేయండి. Next, how to display ITI and CSC department list. అప్పుడు ఏం చేయాలి, ఇక్కడ వెళ్ళి తక్కువ ఉన్నాయి కాబట్టి ఐటీఐ సిఎస్సి వాళ్ళ లిస్ట్ మాత్రమే వస్తుంది. వద్దు అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇచ్చేయండి. Next, how to display above 30,000 salary employee list.
Salary greater than 30,000. Okay, ఇద్దరు ఉన్నారు, వాళ్ళ లిస్ట్ మాత్రమే చూపిస్తుంది. Next, how to display employee number 602325. So 100 మంది ఎంప్లాయీస్ మీ ఎవరు వచ్చి వాళ్ళనే అడిగాడు. సెలెక్ట్ ఆల్ తీసేయండి, 602325 వాళ్ళ డేటా మాత్రమే వస్తుంది. మళ్ళీ ఓకే అంటే నార్మల్గా వచ్చేస్తుంది. నెక్స్ట్, సో నెక్స్ట్ వచ్చేసి how to display grade D అయి ఉండాలి, డిస్ప్లే శాలరీ బిలో 15,000 ఉండాలి. అప్పుడు ఫస్ట్ గ్రేడ్లోకి వెళ్ళి సెలెక్ట్ ఆల్ తీసేసి డి సెలెక్ట్ చేయండి. తర్వాత దీంట్లో 15,000 కంటే తక్కువ ఉండాలంట. మళ్ళీ ఇక్కడ వెళ్ళి తక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఫిల్టర్ చేయొచ్చు, లేదంటే లెస్ దాన్ 15,000 వాళ్ళలో కూడా లెస్ దాన్ 15,000 తక్కువ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్టే చూపిస్తారు. వద్దు అంటే తీసేయచ్చు. Next, how to display salary between 15,000 నుంచి 25,000 మధ్యలో ఉండాలి. శాలరీ బిట్వీన్ 15,000 నుంచి 25,000. చూసారా? వద్దు అంటే మళ్ళీ దీన్ని తీసేయాలి. Next, how to display department ITI civil అయి ఉండాలంట, ప్లేస్ ఆఫ్ కడప ఉండాలి. ప్లేస్ వచ్చేసి కడప. ఇలాగ వద్దు అంటే తీసేయాలి. How to display employee name beginning letter R, begins with R, Rajesh, Raju, Ramesh. వద్దంటే తీసేయాలి. Beginning letter, how to display employee name beginning letter R and ending letter H. Begins with R, ఇక్కడ ends with H. Rajesh, Ramesh. How to display all employee list except Mounika and Ganesh. వాళ్ళిద్దరు కాకుండా రిమైనింగ్ వాళ్ళు కావాలి, లక్ష్మి అండ్ గణేష్. ఇలా అండి. ఈ విధంగా మన దగ్గర 1000 డేటా ఉన్నా కూడా ఆ 1000లో మీ ఓనర్ వచ్చి ఏ డేటా అడిగితే ఆ డేటా తీసి మీరు ఇవ్వాలి. దీన్నే ఫిల్టర్ అంటారు. ఫిల్టర్ అని చెప్పుకుంటాం. యా, నెక్స్ట్ వన్ చూడండి.
Pivot table. Pivot table అంటే ఏంటంటే ఇక్కడ దుర్గా, రాజేష్, రవి, రమేష్ నలుగురు వ్యక్తులు ఉన్నారు. బైక్స్, టీవీఎస్, మొబైల్స్ మూడు రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. వాళ్ళు విజయవాడ, కడప, గుంటూరులో డిఫరెంట్ డిఫరెంట్ వాల్యూస్కి సేల్ చేశారు. మీ ఓనర్ వచ్చి మీకు డేటా అడుగుతాడు. నేమ్ వైజ్ అని అడగచ్చు, ప్రోడక్ట్ వైజ్ అని అడగచ్చు, ప్లేస్ వైజ్ అని అడగచ్చు, వాల్యూ వైజ్ అని అడగచ్చు. ఆ చార్ట్ చూసేదానికి బాగా అనిపించాలి. నేమ్ వైజ్ అడిగినా డీటెయిల్స్ కనిపించాలి, ప్రోడక్ట్ వైజ్ అడిగినా డీటెయిల్స్ కనిపించాలి, ప్లేస్ వైజ్ అడిగినా డీటెయిల్స్ కనిపించాలి, వాల్యూ వైజ్ అడిగినా డీటెయిల్స్ నీట్గా కనిపించాలి. సో అలాంటప్పుడు ఈ pivot table మనం ఎలా ఉపయోగిస్తాం? Pivot table okay చూడండి, ఫస్ట్ డేటాని సెలెక్ట్ చేసుకోవాలి, ఇన్సర్ట్లోకి వెళ్ళాలి, pivot table సెలెక్ట్ చేసుకోవాలి. మళ్ళీ కొత్తగా ఒక షీట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫీల్డ్స్ చూడండి, drag fields between areas below, filter columns, rows, values. Name select చేయండి, ప్రోడక్ట్ సెలెక్ట్ చేయండి, ప్లేస్ సెలెక్ట్ చేసి కాలమ్స్ లోకి డ్రాగ్ చేయండి, వాల్యూ సెలెక్ట్ చేసి వాల్యూస్ లోకి డ్రాగ్ చేయండి. ఇప్పుడు చూడండి చార్ట్ చూడడానికి ఎలా వచ్చిందో, చూడడానికి బాగా అర్థమయ్యే విధంగా చార్ట్ జనరేట్ అయిపోయింది. చూడండి, all salesman total value, all products total value, all places total value. ఈ మూడింటికి ఆన్సర్ ఇది 11,04,000, 11,04,000. Each person each product total value, each person each product total value, total value, TVS total value. Each person each place total value, each person each place total value. తర్వాత each person each product each place total value, each person each product, ఈ మూడు ప్రోడక్ట్ వాల్యూ కలిపితే ఇక్కడ, ఈ మూడు ప్రోడక్ట్ కలిపితే ఇక్కడ, రెండు కలిపితే ఇక్కడ. దీన్ని pivot table అంటారు మా, దీన్ని pivot table. అదే మీకు వద్దు అనుకుంటే మళ్ళీ టిక్ మార్క్ తీసేసామనుకుంటే రైట్ సైడ్ లో మళ్ళీ వాల్యూస్ అన్ని వెళ్ళిపోతాయి. ఓకేనా? సో దీన్నే మనం ఎక్సెల్ అడ్వాన్స్డ్ ఎక్సెల్లో ఈరోజు మన టాపిక్స్ డిస్కస్ చేసాం. క్లియర్ మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? Please confirm. Clear? క్లియరా గైస్? యా, అవి చేయండి. Remaining day after tomorrow discuss చేద్దాం. I think day after tomorrow 2 days లో కంప్లీట్ అయిపోతుంది.
Yes sir. Yes sir.
Okay, ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
Clear sir.
Please confirm.
Yeah.